ఓటర్ లిస్ట్లో జరిగినటువంటి అవకతవకలు వాళ్ళు చూసినట్లయితే మనం కంప్లైంట్ చేసాం, ఒక ఫిర్యాదు చేసాం మనం సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి. పెద్ద ఎత్తున ఓటర్ లిస్ట్లో ఉన్నటువంటి ఓటర్ల పేర్లు గల్లంతు చేయడం, లేనటువంటి వారి పేర్లు చేర్చటం, ఇవన్నీ కూడా రుజువులతో సహా ఏ విధంగా ఎపిక్ కార్డ్స్ ఏవైతే ఉంటాయో, ఓటర్ ఐడెంటిటీ కార్డ్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా దొంగచాటుగా వాటిని డౌన్లోడ్ చేసి వాటిలో ఆ ఫోటోలు మార్చేసి తిరుపతిలో అయితే 35,000 దొంగ ఓట్లు వేయించుకున్నటువంటి పరిస్థితి. కనుకనే పదే పదే why not 175 అని ఏదైతే నినాదం వైఎస్ఆర్సీపీ తీసుకుందో దీన్ని దృష్టిలో పెట్టుకునే ఈ రకంగా మనం దొంగ ఓట్లు వేయించుకోవచ్చు అన్న ధైర్యంతో వాళ్ళు ఆ నినాదం ఇచ్చారని చెప్పి మనం అందరం కూడా విశ్వసించవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. కానీ సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ గారికి ఎప్పుడైతే మనం ఫిర్యాదు చేశామో వెంటనే దాని మీద ఎంక్వైరీ చేయటం, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని కూడా సస్పెండ్ చేయటం జరిగింది. అది భారతీయ జనతా పార్టీ విజయం. అది దాన్ని రుజువులతో సహా మనం ఇవ్వగలిగాము సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్కి. కనుకనే వారు చర్యలు కూడా తీసుకోగలిగారు. అయితే ఇప్పుడు వచ్చినటువంటి నిబంధనలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయనేది భారతీయ జనతా పార్టీ పరిగణిస్తుంది. ఎందుకంటే 80 సంవత్సరాలు పైబడినటువంటి ఓటర్లు ఎవరైతే ఉన్నారో వారి ఇంటి దగ్గర నుండే ఓటు చేయొచ్చు, ఓటింగ్ చేయొచ్చు అనేటువంటి ఒక కొత్త నిబంధన ఇవాళ వచ్చింది మన నిన్న మొన్న చూసినట్లయితే. కానీ భారతీయ జనతా పార్టీ ప్రశ్నించేది ఏమిటంటే, ఎవరు వేయించుతారు ఈ ఓట్లు? వాలంటీర్లు వేయించుతారా? వాలంటీర్లు వేయించేటట్టయితే మనందరికీ తెలుసు అది ఏ రకంగా ఉంటుందో, అది దొంగ ఓటుగా మనం ఎట్లా పరిగణించవచ్చో మనం అందరికీ తెలియనటువంటి విషయం కాదు. కనుక దీనిని ఖచ్చితంగా Bharatiya Janata Party chief election commissioner దృష్టికి తీసుకుని వెళ్ళి ఈ వాలంటీర్ మాధ్యమంగా జరిగేటట్టయితే దీన్ని మనం యాక్సెప్ట్ చేసేటువంటి పరిస్థితి లేదు అని చెప్పి ఖచ్చితంగా వారికి తెలియజేస్తాం. మనం దేశవ్యాప్తంగా చేస్తున్నాం కదా అంటే దేశవ్యాప్తంగా వాలంటీర్ వ్యవస్థ లేదే, మన రాష్ట్రంలో ఉన్నది. ఓటర్ల బదిలీ, ఇప్పుడు కొంతమంది వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారిని ఒక నియోజకవర్గం నుండి ఇంకో నియోజకవర్గానికి మార్చినటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో చూస్తున్నాం. కానీ వారేం చేస్తున్నారు, వారికి చాలా దగ్గరైనటువంటి ఓటర్లు ఎవరైతే ఉన్నారో అది 10,000 మంది కావచ్చు, 15,000 మంది కావచ్చు, వాళ్ళ ఓటు కూడా వారు మార్చుకోవచ్చు అనేటువంటి నిబంధన ఏదైతే ఉందో దాన్ని వినియోగించుకుని వారికి అనుకూలమైనటువంటి వారిని అందరినీ కూడా పాత నియోజకవర్గం నుండి ఇవాళ కొత్త నియోజకవర్గంలో వారిని అందరినీ కూడా నమోదు చేసేటువంటి ప్రక్రియ ఇవాళ వారు చేస్తున్నారు. దీన్ని కూడా భారతీయ జనతా పార్టీ ఆక్షేపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఆ రకంగా చేస్తారో మరి మనందరికీ తెలుసు ఫలితాలు ఎలా వస్తాయన్నది. కనుక దీన్ని కూడా భారతీయ జనతా పార్టీ ఆక్షేపిస్తుంది. ఇది కూడా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకువెళ్ళాలి అని చెప్పి నిర్ణయించడం జరిగింది.